ఈరోజు మనం శ్రీ ఆదిశంకరాచార్య విరచితమైనటువంటి శివానంద లహరిలో 66వ శ్లోకం గురించి తెలుసుకుందాం. 66వ శ్లోకం. క్రీడార్థం సృజసి ప్రపంచమఖిలం క్రీడా మృగాస్తే జనాః యత్కర్మాచరితం మయా చ భవతః ప్రీత్యై భవత్యేవ తత్. శంభో స్వస్య కుతూహలస్య కరణం మచ్చేష్టితం నిశ్చితం తస్మాన్మామకరక్షణం పశుపతే కర్తవ్యమేవ త్వయా. మనకు ఈ శ్లోకంలో ఆదిశంకరాచార్యులు గారు నిత్యం మన జీవితంలో ఎప్పుడో ఒకప్పుడు మనకొచ్చే ఆలోచనని ఆయన ఆ ఆలోచనకు తగినట్టుగా జవాబు కూడా చెప్తూ దానికి తగినట్టుగా ఎలా భగవంతుణ్ణి ప్రార్థించాలో కూడా చెప్తున్నారు. అది ఆదిశంకరాచార్యులు అంటే. ఇప్పుడు చూడండి, మనం నిత్య జీవితంలో ఏమడుగుతుంటాం? అసలు ఎవరి సృష్టి చేయమన్నారు? ఎవరికి అవసరం ఇప్పుడు? ఎందుకురా భగవంతుడా ఈ సృష్టి చేశావు అని మనం అడుగుతుంటాం. కానీ సృష్టి ఎందుకు చేశావు అని అడిగేటప్పుడు సృష్టి మొదలైపోయింది, ఎప్పటి నుంచో ఎన్నో యుగాల నుంచి మొదలైపోయింది. ఆల్రెడీ మొదలైపోయింది దాని గురించి ఏం మాట్లాడతాం అసలు? ఆ ప్రశ్న మాత్రం మనం అందరం ఇప్పటికీ చిన్న పిల్లకాయలు అందరూ అడుగుతారు, ఎవరు చేయమన్నారు సృష్టి భగవంతుడిని అని అడుగుతుంటారు. అయిపోయింది అయిపోయింది, జరిగిపోతోంది కూడా, కాలం జరిగిపోతుంది. కానీ నువ్వు ఆ ప్రశ్న వేసి ఏం ప్రయోజనం? దాని జవాబు చెప్పేవాళ్ళు ఎవరు అసలు? ఏం చెప్తుంది జవాబు మనకు? ఈ సృష్టి భగవంతుడు అనే విషయం మనకు వేదాలు చెప్తున్నాయి, మన ధర్మశాస్త్రాలు చెప్తున్నాయి. మనకన్నీ ఒక్క నేను అనేకమయ్యాను అన్నాడు భగవంతుడు. అంటే తాను ఒక్కడే అనేక రూపాలుగా మారిపోయాడు. అలాంటప్పుడు ఆ ఒక్కడే అనేక రూపాలుగా మారిపోయినప్పుడు మరి సృష్టి ఎవరు చేయమన్నారు, ఎందుకు చేయమన్నారు, ఎప్పుడు ఏర్పడింది, వీటన్నిటికి జవాబులు ఎక్కడుంటాయి? సృష్టి వచ్చిన తర్వాత దాన్ని ఏ విధంగా నువ్వు ఎదుర్కోవాలి? నీ జీవితం వచ్చేసింది, నీ జీవితంలో ఇంతకాలం నువ్వు జీవిస్తా అనే విషయం నీకు తెలిసిపోయింది. నువ్వు ఎలా జీవించాలని నీకే ఇంత ప్రణాళికలు ఉన్నాయి కదా. ఇలా బతికి పుట్టినప్పటి నుంచి నీ ప్రణాళికలు, నీ ఆనందం కోసం ఏమేమి చేయాలో నీకే ఉన్నప్పుడు అంతటి భగవంతుడికి ఎంత తన ఆనందం కోసం ఎన్ని చేయాలనుకుంటాడు? ఆయన కూడా అటువంటి ఆలోచన ఉందేమో, మనకేం తెలుసు. కాబట్టి ఈ విషయాన్నే అదే విధంగా చెప్తున్నాడు ఆదిశంకరాచార్యులు గారు. మొదలు పెట్టేశాడు ఆయన. కానీ ఈ జీవితాన్ని ఏ విధంగా నువ్వు పండించుకోవాలి నీ జీవితాన్ని అని మాత్రమే మనకుంది. మనకు ధర్మ మన యొక్క శాస్త్రాన్ని ఏం చెప్తున్నాయి? లలితా సహస్రనామం కానీ విష్ణు సహస్రనామం కానీ ఏం చెప్తున్నది? నీ జీవితాన్ని ఎలా పండించుకోవాలో చెప్తుంది. ఈ సౌందర్యలహరి కానీ శివానందలహరి కానీ ఏం చెప్తున్నాయి? నీ జీవితాన్ని ఎలా నువ్వు పండించుకొని ముక్తి మార్గం పొందాలా, మళ్ళీ జన్మ లేకుండా చేసుకోవాలా అనేది మాత్రమే చెప్తాయి. ఏం చెప్పినా అదే చెప్తాయి.
కాబట్టి ఈ ప్రశ్న ఆయనే వేస్తున్నాడు, జవాబు కూడా ఆదిశంకరాచార్యులు చెప్తున్నాడు. అది అసలు విషయం. ఏమట? క్రీడార్థం శంభో, ఓ శంభుడా, ఓ సుఖాన్నిచ్చే ఓ శివ, క్రీడార్థం, క్రీడార్థం. ఈ భగవాన్ సృష్టి చేస్తున్నాడు, మరి ఆయనకి ఏమన్నా లాభమా దానివల్ల? మనం గమనిస్తున్నాం ఈ సృష్టి వల్ల ఏం లాభం ఉంది అసలు? ఏమీ లాభం లేదు. ఏదో తనకు లాభం వస్తుందని చెప్పి సృష్టి చేస్తున్నాడు అంటే అట్లా అనిపించడం లేదు. ఏది చూసినా మనకేం అనిపించడం లేదు. ఆయన ప్రతి దగ్గర ఆయన కారుణ్యం తప్ప, దయ తప్ప ఇంకేం కనిపించడం లేదు. ఆయనకంటూ ఆయన స్వార్థానికి చేస్తున్నట్టుగా ఎక్కడ అనిపించడం లేదు సృష్టి చూస్తే. అలాంటప్పుడు ఏం చెప్పేస్తున్నాడు? క్రీడార్థం. నాకు అర్థమైపోయింది. ఏమర్థమైంది? నువ్వు ఆడుకుంటున్నావు, క్రీడ, ఆట, ఆట కదరా శివ, నీకు ఆట కదరా శివ అన్నట్టుగా ఆ శివుడు ఆడుకుంటున్నాడు, ఈ విశ్వాంతా ఆడుకుంటున్నాడు. క్రీడార్థం సృజసి ప్రపంచమఖిలం, ఈ సమస్త ప్రపంచాన్ని కూడా ఒక ఆటగా ఆడుకోవడానికి కోసంగా నువ్వు సృష్టించేశావు, సృజసి సృష్టించేశావు. ఓ శివ, నువ్వు ఎందుకు సృష్టించేవాడే అంటే ఎందుకు సృష్టించావు అంటే అర్థమైంది. ఒక ఆట అంటే ఎందుకు ఆడతాం మనం అసలు? యాక్చువల్ గా ఉదయం మనం చిన్నప్పటి నుంచి మనం ఆడుకుంటుంటాం. ఆడుకోవడానికే మన మనసు ఉత్సాహపడుతుంది. ఎంత వయసు వచ్చినా వాడైనా ఆడుకోవడానికి సిద్ధపడతాం. ఎందుకు? ఆ ఆటలో ఆనందం ఉంది, ఆ ఆనందం కోసమే ఆడుకుంటాం మనం. అటువంటిది భగవంతుడు కూడా ఆట ఆడుతున్నాడు. దేనికోసం ఆడుతున్నాడు? ఆనందం కోసం ఆడుతున్నాడు. ఆ ఆట నీకు తెలియకపోవచ్చు, నీకు అర్థం కాకపోవచ్చు, ఆయన ఆట ఏందో, ఆయన ఎందువల్ల ఆడుతున్నాడో నీకు అర్థం కాకపోవచ్చు. కానీ మనం ఆడుకుంటున్న చిన్న ఆటలోనే మనం ఎంత మైమర్చిపోయి ఉంటాం. మన జీవితాన్ని, మన చుట్టూ ఉన్న పరిసరాలు అన్నీ మర్చిపోయి ఆనందంలో మునిగిపోతున్నాం కదా. మనం పార్టిసిపేట్ చేస్తే, అంటే ఆటలో మనం దిగితే, కానీ మనం గెలుపు ఓటములు కూడా పట్టించుకోకుండా ఆడతాం. ఆడేటప్పుడు ఆ ఆటలో ఉండే ఉత్సాహం, ఆనందం దానికి చెప్పలేం. ఇలా ఉంటుంది ఈ ఆనందం అని కూడా చెప్పలేం అసలు, అంత ఆనందం ఉంటుంది. అటువంటిది భగవంతుడు కూడా ఈ విశ్వాన్ని ఏం చేస్తున్నాడట? క్రీడార్థం. నువ్వు ఆట కోసంగా ఆడుకుంటున్నావయ్యా ఈ విశ్వాన్ని అంతా, ఈ ప్రపంచాన్ని ఎందుకు సృష్టిస్తున్నావు అంటే నువ్వు ఆడుకోవడానికి కోసమే సృష్టిస్తున్నావు. ఇంకా క్రీడా మృగాస్తే జనాః, నువ్వు ఆడుకునే ఆ ఆటలో, ఆ క్రీడ కోసంగా, ఆట కోసంగా, తే నీ యొక్క ఆట కోసంగా, జనాస్తే ఈ జనులంతా, మేం ప్రజలమంతా అందుకోసం వచ్చాం. జనాహ జంతు మృగాస్తే, ఆ జంతువుల్లాగా మేము వచ్చేసాం. నువ్వు ఆడుకునే ఆటలో ఒక జంతువుల్లాగా, అంటే మచ్చిక చేయబడిన జంతువులం మేము.
మన ఇంట్లో కూడా మనం కుక్కను పిల్లని పెంచుకుంటున్నాం అనుకోండి, మచ్చిక చేసుకుంటాం. ఎంత మచ్చిక చేసుకుంటాం మనం? మనతో జీవితంలో ఒక భాగంగా మనలాగేంటి మనకి ఏ అవసరాల్లో వాటికి అవసరాలు అన్నట్టు గుర్తించి మరీ మనం ఆడతాం, వాటితో గడుపుతుంటాం లైఫ్. కాబట్టి అలాగా ఆ విధంగా ఓ భగవంతుడా, నువ్వు ఆడుకోవడానికి కోసంగా మేము పెంపుడు జంతువులాగా బాగా దొరికామయ్యా నీకు, అందువల్ల నువ్వు ఆడుకుంటున్నావు. యత్కర్మాచరితం. కాకపోతే ఇక్కడ ఒకటి విషయం ఉంది, మాకు జన్మలు ఎందుకు ఇచ్చావయ్యా అంటే కర్మ సిద్ధాంతం చెప్తావు నువ్వు. ఓ శివ, నువ్వేం చెప్తావు? నీ కర్మ బట్టి జన్మ ఉంది అని చెప్తావు. మరి మొట్టమొదట పుట్టిన వాడికి కర్మ ఎక్కడుంది అంటే దానికేం చెప్తావు? ఆ మొట్టమొదటి దాన్ని కూడా నువ్వు చెప్తావు. అంతకుముందు యుగంలో ఉండే ఆ కర్మలు తీసుకొచ్చి దాని ప్రకారంగా నేను జన్మ ఇచ్చా అని చెప్తావు. నీ దగ్గర ఆన్సర్ ఉంటుంది, మాకు తెలుసు ఆ విషయం. నీ దగ్గర ప్రతిదానికి ఆన్సర్ ఉంది. కానీ మొత్తాన్ని నువ్వు కర్మ బట్టి జన్మిస్తావు అనే విషయం మాకు తెలిసిపోయింది. కాబట్టి యత్కర్మాచరితం, మాది ఎలా వస్తుంది మా జన్మ? కర్మ బట్టి వస్తుంది. మయాచ నా జీవితం, మయా నాది కూడా, భవతః నీకు, నీకోసం, ప్రీత్యై భవత్యేవ తత్ నీకు ప్రీతి కలిగించడానికి కోసంగా మేమంతా కర్మ జీవితాన్ని అనుభవిస్తున్నాం. మా జీవితం అంతా ఎలా ఉంది? నీవు పెట్టినటువంటి ఆ సిద్ధాంతం కర్మ సిద్ధాంతం ప్రకారంగా జరుగుతోంది. నీ ఇష్ట ప్రకారంగా కర్మ సిద్ధాంతం ప్రకారంగా మాకు జన్మ వస్తున్నది, మేము అనుభవిస్తున్నాం. ఆ కర్మ జన్మ అయితే జన్మలో కర్మలు అనుభవిస్తున్నాం. మళ్ళీ ఇప్పుడు చేసిన కర్మలకు మళ్ళీ ఇంకో జన్మ ఎత్తుతున్నాం. ఈ విధంగా కర్మ జన్మ జన్మ కర్మ జరుగుతున్నది. అదొక సర్కిల్ జరుగుతుంది, ఒక వృత్తం తిరుగుతోంది. దాని మధ్యలో మేము తిరిగిపోతున్నాం. మా జీవితం అంతా అలా గడిచిపోతుంది. అది కూడా కేవలం నీ ప్రీతి కోసమే, నీ ఇష్ట కోసం, నీ ఇష్ట ప్రకారం జరుగుతుంది. మా అందరం మా ప్రమేయం ఏమీ లేదు. కానీ స్వస్య కుతూహలస్య కరణం, స్వస్య నీ యొక్క కుతూహలం, నీ యొక్క ఇంట్రెస్ట్, నీ కోసంగా, నీ ఇంట్రెస్ట్ కోసంగా, నీ యొక్క కుతూహలం కోసంగా కరణం, నేను ఒక సాధనం అయిపోయినాయా, నా జీవితం ఒక సాధనం అయిపోయింది నీకు. మచ్చేష్టితం నిశ్చితం, నేను చేసే పనులన్నీ కూడా నేను మచ్చేష్టితం, నేను చేసే పని అంతా కూడా నిశ్చయం అయిపోయింది. ఏం చేయాలో కూడా నువ్వు డిసైడ్ చేసేసావు, నువ్వు ఎలా కర్మ చేయాలా ఎలా ఉండాలని చెప్పేసావు. కాకపోతే మాకు ఒక గొప్ప అవకాశం ఇచ్చావు. ఏంటది? మనసు బుద్ధిని ఒక రెండు స్పెషల్ క్వాలిటీస్ ఇచ్చేసావు. ఆ రెండింటితో నువ్వు కర్మను జయించే శక్తి ఇచ్చావు, ఆ జన్మను లేకుండా చేసే శక్తి కూడా ఇచ్చేసావు. ఈ రెండు ఇచ్చావు మాకు. కానీ మేము అది గుర్తించడం లేదు కదా.
మేము ఎక్కడుంటున్నాం? నువ్వు గీసిన సర్కిల్లో తిరుగుతున్నాం తప్పితే, ఒరే మేము ఇట్లా ఆడబడుతున్నామే భగవంతుడి చేత, ఈ ఆటలోంచి బయటపడాలే అనే ఉద్దేశం ఎవరికి తెలుస్తున్నది? ఒక్క యోగి అయిన వాడికి తెలుస్తున్నది, ఒక తపస్సంపన్నుడు తెలుస్తోంది, ఒక ఋషి అయిన వాడికి తెలుస్తోంది ఆ విషయం. ఒరే దేవుడు ఆడుకుంటున్నాడు రా, మన జన్మ కర్మతో ఉందిరా, కర్మలు తీసేస్తే జన్మలు లేవురా అని వాడు ఒక్కడే కనుక్కుంటున్నాడు. అప్పటిదాకా వాడు అయ్యో నా కర్మ, నేను ప్రతిదానికి మనం ఏం చేస్తాం, నా కర్మ ఇట గాలింది అని మనం ఉపయోగించేస్తున్నాం. మన నిజ జీవితంలో కూడా ఆ పదము మామూలు కర్మ అయితే కర్మ అని ఒత్తు కూడా కాకుండా ఇచ్చేస్తున్నాం, అలా ఉపయోగించేస్తున్నాం. నిజానికి కర్మ అనే ఒత్తు కా లేదు, మామూలు కా ఉంది, కానీ అలా ఉపయోగించేస్తున్నాం. ఎందువల్ల? ఆ కర్మ జీవితం మీద మనకు అంత విసుగు పుట్టి అంటున్నాం. మన జీవితం మీద మనకు విరక్తి కలిగినప్పుడల్లా మనం అలా మాట్లాడుతున్నాం. కానీ ఈ విషయాన్ని కనుక్కోవడానికి కోసమే మన స్తోత్రాలు కానీ మనకు అవన్నీ చెప్పేసాయి. ఎక్కడ సమస్య ఉందో అక్కడ పరిష్కారం కూడా వాళ్ళు పెట్టేస్తున్నారు, భగవంతుడు పెట్టేస్తున్నాడు. కానీ అది మనం గమనించడం లేదు. యోగి అయిన వాడు కనిపెడుతున్నాడు. ఇప్పుడు మనలాగే రమణ మహర్షి పుట్టాడు, మనలాగే కాళ్ళు చేతులు ముక్కు అన్నీ ఉన్నాయి, మనలాగే తిరుగుతున్నాడు ఆయన. కానీ ఆయన ఎలా జీవించాడు? మనం జీవించినట్టు జీవించాడా? ఆయన జీవన విధానమే వేరుగా ఉంది కదా. ఎలా జీవించాడు ఆయన? ఈ శరీరాన్ని శరీరం సపరేట్ గా చూశాడు. శరీరాన్ని ఎట్లయితే భగవంతుడు మంచేత ఆడిస్తూ ఆ ఆటలకు ఆట ఆడుకుంటూ ఆయన సాక్షిభూతంగా ఉన్నాడు భగవంతుడు, దాంట్లో కలవడం లేదు. ఆ విధంగా ఆయన ఏ మార్గంలో వెళ్తున్నాడో, భగవంతుడు ఏ మార్గంలో వెళ్తున్నాడో అదే మార్గంలో మనం వెళ్తే మనం కూడా భగవంతుడు అయిపోతాం. ఈ విషయాన్ని ఋషులు కనిపెట్టేస్తున్నారు. కనిపెట్టిన వాళ్ళేమో సాధించేస్తున్నారు, మిగతా వాళ్ళంతా భగవంతుడు ఎందుకు పుట్టించావయ్యా నువ్వు, నిన్ను ఎవరు అడిగారయ్యా అని ఇలాంటి ప్రశ్నలు వేస్తున్నాం మనలాంటి వాళ్ళమంతా. కానీ ఋషులంతా ఆ ప్రశ్నలు వేయడం లేదే. వాళ్ళు ఓహో జన్మ వచ్చిందా, జన్మలు లేకుండా చేసే పద్ధతి కూడా ఇతని దగ్గర ఉంటుంది, ఈ ఇతని ఆట ఎప్పుడు ఆగుతుంది, భగవంతుడి ఆట ఎప్పుడు ఆగుతుంది అంటే వాళ్ళు ఆలోచించారు. ఏం ఆలోచించారు? ఆడుకుంటున్నవాడు ఆయన. ఇప్పుడు దాగుడు మూతలు ఆడుకుంటున్నాము, తండ్రి దాంకొని దాంకొని ఆడుకుంటాడు. ఆ దాంకున్న వాడిని పట్టుకుంటే పిల్లవాడు కనుక్కోగానే కనిపెట్టేశావా అని తండ్రి నవ్వుతాడు. అలాగే భగవంతుడు కూడా దాంకొని దాంకొని నటన జరిపిస్తున్నాడు. కానీ నువ్వు భగవంతుడిని పట్టుకోవడానికి ప్రయత్నం చేస్తే ఆయన పట్టుకోగానే ఏమైపోతుంది? ఆయన ఆట కట్ అయిపోతుంది. ఇంకా ఆట ఎక్కడుంది? అక్కడ ఆటే లేదు కదా. అదే చెప్తున్నాడు ఈయన కూడా, తస్మాన్ మామక రక్షణం. స్వామి అందువల్ల నేను కనుక్కున్నాను, ఎక్కడ సమస్య ఉందో అక్కడ పరిష్కారం కూడా నువ్వు పెట్టేస్తావు. ఏం పెట్టావు పరిష్కారం? నువ్వు ఆడే ఆటలో ఆ ఆట అని నేను కనిపెట్టాను కాబట్టి ఆట ఆడేవాడు ఎవడని వాడిని పట్టుకోవడానికి ప్రయత్నం చేస్తే ఆ ఆట కాస్త ఆగిపోతుంది, నువ్వు నాతో ఆడడం ఆగిపోతుంది, అప్పుడు నాకు జన్మ లేకుండా పోతుంది. ఈ విషయాన్ని మా ఋషులంతా కనిపెట్టేశారు, కనిపెట్టేసి వాళ్ళంతా ఆచరించేశారు కూడా. కాబట్టి ఏ తస్మాన్ మామక, కాబట్టి నువ్వు ఆడుకునే జంతువుల్లో ఒక జంతువుని కాబట్టి మామక రక్షణం, నన్ను రక్షించవలసిన బాధ్యత కూడా నీకే ఉంది. నామకం పశుపతే, ఎందుకు నేను ఒక పశువు అయితే నువ్వు పశువులకు పతివి కదా, నువ్వే కదా మమ్మల్ని అందరినీ రక్షించేవాడి, మమ్మల్ని పోషించేవాడివి, లాలించేవాడి, ఇవన్నీ నువ్వే కదా. అలాంటప్పుడు నువ్వే మమ్మల్ని రక్షించాలి, నువ్వే మాతో ఆడుకుంటున్నావు కాబట్టి నువ్వే మమ్మల్ని రక్షించాలి. కర్తవ్యమేవ త్వయా, అయ్యా నీ కర్తవ్యం అయ్యా, ఇది నీదే, నీ రెస్పాన్సిబిలిటీ, నీ బాధ్యత, నువ్వు చేయాలి ఈ పని, మేం కాదు. చేయాల్సిన వాడిని నువ్వొక్కడివే, నువ్వే రక్షించాల్సిన వాడు, నువ్వే ఆడుకుంటున్నావు, నీ బొమ్మలతో నువ్వు ఆడుకుంటున్నావు, నీ బొమ్మలు రక్షించుకోవాల్సిన బాధ్యత నువ్వే, నీ బొమ్మలు పగలగొట్టకుండా చెడిపోకుండా చూసుకోవాల్సింది నువ్వే కదా, అంతే కదా ఎక్కడైనా. కాబట్టి నువ్వు ఆడుకుంటున్నావు, నువ్వు ఆడుకుంటున్న వాటిని రక్షించాల్సిన బాధ్యత కూడా నీకే ఉంది. కాబట్టి మేమంతా కనిపెట్టేసాం, నీ వీక్ పాయింట్ ఏందో కనిపెట్టేసాం, నువ్వెవరో మేము కనుక్కుంటే నీ ఆట ఆగిపోతుంది, అప్పుడు మమ్మల్ని రక్షించాల్సిన బాధ్యత నీకే ఉంది, అప్పుడు మాకు జన్మ లేకుండా చేసే స్థితి కూడా నీకే ఉంది, భవరోగాన్ని పోగొట్టగల శక్తి నీకు ఒక్కడికే ఉంది, ఇంకెవ్వరికీ లేదు. కాబట్టి ఓ శివ, అందరికీ సుఖాన్ని ప్రసాదించేవాడు నువ్వే కదా, కాబట్టి రక్షించాల్సిన వాడు కూడా నువ్వే అని అడిగేస్తున్నాడు ఆదిశంకరాచార్యులు. ఎంత బాగా మనకు సమస్యను చూపించి సమస్యకు పరిష్కారం కూడా అక్కడే ఉందని తెలియజేస్తున్నాడు ఆదిశంకరాచార్యులు. అంటే మనం రక్షించవలసిన బాధ్యత భగవంతుడికే ఉందని ఆయనే చెయ్యాలని చెప్పి ప్రార్థిస్తున్నట్టుగా ఉంది పైకి. లోపల మనకేం చెప్తున్నాడు? కర్మను బట్టి జన్మ ఉంది, కర్మను తీసేస్తే జన్మ లేదు మనకి సందేశం ఇస్తున్నాడు. రెండు భావాలు ఒకేసారి. భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నట్టు ఉంది, నిలదీసి ప్రశ్నిస్తున్నట్టుగా ఉంది, తిరిగి చూసుకుంటే మనకు సమాధానం చెప్తున్నట్టుగా ఉంది, మనకు మార్గ నిర్దేశకం చేస్తున్నట్టుగా ఉంది ఈ శ్లోకం. అది ఆదిశంకరాచార్యుడు అంటే అంత బాగా లోపల విషయాలు మనకు తెలియజేస్తాడు. ఇది మన సహజంగా ప్రతి ఒక్కళ్ళ జీవితంలో ప్రతి ఒక్కళ్ళు అనుకుంది. మన కర్మ జీవితమే చూసుకోండి, ఒక్కొక్కళ్ళ జీవితంలో ఒడిదుడుకులు ఎలా వస్తుంటాయో, అసలు ఒక తుఫాన్ లాగా ఒక సమస్యలు వస్తుంటాయి, మళ్ళీ ఆ సమస్యలు మళ్ళీ గాలిపింజల్లాగా ఎగిరిపోతూ ఉంటాయి. అవి అన్ని ఎవరు సృష్టిస్తున్నారు, ఎవరు తీసేస్తున్నారు, ఎలా వస్తున్నాయి, ఎలా పోతున్నాయి అసలు ఎంత ఆశ్చర్యకరంగా ఉంటుంది. కానీ ఆ వచ్చినప్పుడు తట్టుకొని నిలబడితే, తట్టుకొని నిలబడి ఎవడైతే ఈ ఆట ఆడుతున్నాడో వాడిని పట్టుకుంటే ఇవన్నీ ఎగిరిపోతాయి. కానీ మనం అలా చేయము. అప్పుడు భగవంతుని తిట్టడానికి మాత్రం సిద్ధపడతాం. కానీ ఆ భగవంతుడి పాదాలు పట్టుకొని ఆయన ఒక్కడే రక్షణ మనకి అని భావిస్తే, అందుకనే చెప్తున్నాడు, మామక రక్షణం కర్తవ్యమేవ త్వయా, నీదే కర్తవ్యమయ్యా బాబు, నువ్వే రక్షించాలి, ఇంకెవరు రక్షిస్తారు మమ్మల్ని? నువ్వే కదా ఆడుకుంటున్నావు మమ్మల్ని పుట్టించి, కాబట్టి నువ్వే రక్షించాలి. ఏ విధంగా అయితే నీ పెంపుడు జంతువులను ఎలా రక్షించుకుంటావో, దానికి ఏదైనా రోగం వస్తే డాక్టర్ దగ్గర తీసుకుపోతావా లేదా, దానికి ఆహారం టైం ప్రకారం పెడతావా లేదా, దాన్ని ఎంత బాగా ముద్దుగా చూసుకుంటావు నీ పెంపుడు జంతువుని, అలాగే కదా నువ్వు కూడా చూసుకోవాలి మమ్మల్ని, ఓ శంకరా నువ్వు కూడా చూడాలి, నీ పరిస్థితి కూడా అదే అని చెప్తున్నాడు, అడుగుతున్నాడు భగవంతుడిని. ఎంత బాగా అడుగుతున్నాడు చూడండి. ఈ విధంగా మనం అడగలమా? కానీ భక్తుడైన ప్రతి ఒక్కడు అడుగుతాడు, మనమే కాదు, భక్తుడైన ప్రతి ఒక్కడు ఇదే ప్రశ్నే అడుగుతాడు, మమ్మల్ని రక్షించాల్సిన బాధ్యత నీదే అని బాధ్యత తీసుకెళ్లి ఆయన దగ్గర పెట్టేస్తారు. అప్పుడు ఏమైపోయింది? కర్తవ్యమే ఆయనకి ఇచ్చేసినప్పుడు ఇప్పుడు మనం ఎట్లా అనుకుంటాం, అమ్మో మన శరీరము మన బాధ్యత ఇది, మన కుటుంబం మన కుటుంబంలో సభ్యులు వీళ్ళందరూ బాధ్యత నాది అన్నట్టుగా మనం భావిస్తాం. కానీ ఋషిత్వం పొందిన వాడు ఏం ఆలోచిస్తాడు, ఇదంతా భగవంతుడిది, ఆయన బాధ్యత, నాదేముంది, నేనేం కర్తనా, ఏమన్నా నేను కరణం, అందుకనే కరణం అని చెప్పాడు. నేను ఒక సాధనం మాత్రమే, నేను ఒక చిన్న పరికరాన్ని మాత్రమే నీ చేతిలో భగవంతుడా, నువ్వు కదా కర్తవ్యం, నీదే రక్షించుకోవాల్సింది, నీదే రక్షణ, నువ్వు ఇచ్చే జన్మ నువ్వే చూసుకో, నాకు సంబంధం లేదు అనే స్థాయిలో ఉంటారు వాళ్ళు. రమణ మహర్షి అట్లాంటి వాళ్ళంతా అంతే కదా, వాళ్ళు వాళ్ళ జీవితం గురించి ఏం పట్టించుకోలేదే, వాళ్ళ దేహం గురించి అసలు పట్టించుకోలేదు వాళ్ళు, వాళ్ళ స్థాయి వేరే అంతే కదా. వాళ్ళు ఎప్పుడన్నా కోరుకున్నారా తమ జీవితం ఇలా ఉండాలని? రామకృష్ణ పరమహంస అయితే అసలు కోరుకోలేదు. ఆయన తన జీవితం ఇలా ఉండాలని ఒక ప్రణాళిక ఉందా? నా జీవితంలో ఇంత పిల్లకాయలు పుట్టాలనో, పెంచాలనో, పెద్ద చేయాలనో, పెళ్ళి ఏమీ లేవు. ఎంతసేపు అమ్మ అమ్మ అమ్మ, ఆ అమ్మే చూసుకోవాలి, అన్ని అమ్మే చూసుకోవాలి. ఆ అమ్మ చుట్టూ తిరిగాడు ఆయన అంతే. ఇంకేమి ఇంకా అట్లాంటి వాళ్ళ జన్మ ఏముంటుంది? ఇంకా వాళ్ళకి ఏమీ లేవు, అంత జీవితాన్ని చూస్తూ హాయిగా నవ్వుతూ ఉండిపోయారు, ఎప్పుడు ఆనంద స్థితిలో ఉండిపోయారు. ఇంకా వాళ్ళకి జన్మ ఏముంటుంది? కాబట్టి ఆదిశంకరాచార్యుడు ఆ స్థాయి వాడే కదా, ఆ ఋషి స్థానంలో ఉన్నవాడే కదా. అందువల్లే అంత సులభంగా మనకు చెప్తున్నాడు, మనకు సందేశం ఇస్తున్నాడు, మీది ఇలాగా ఉండాలి, ఇలా ఉంటే జీవితం పండించుకోవచ్చు అని మనకు సందేశం ఇస్తూ, అందుకనే యత్కర్మ చరితం మయా చ, నా చేత కర్మలు చేయబడుతున్నాయి, కర్మలు బట్టి కర్మ చేసే కొద్దీ జన్మ పెరిగిపోతూ ఉంటుంది. కాబట్టి మనకు భగవద్గీత అని చెప్పేసింది, జ్ఞానం సంపాదించు, జ్ఞానం వచ్చిందా కర్మలు లేవు, కర్మలు లేవా జన్మలు లేవు.
అని చెప్పేసి మనకి భగవద్గీత చెప్పేసింది ఆ విషయం. భగవద్గీత సారాంశమేగా ఇప్పుడు ఏం చెప్తున్నది. ఒక్క శ్లోకంలో విచారణ చేయిస్తున్నాడు, మన చేత విచారణ చేయిస్తున్నాడు. మనం అడిగే ప్రశ్నలే ఆయన ప్రశ్నలు వేసి వాటికి జవాబులు ఆయనే చెప్తున్నాడు. అంత గొప్ప స్థితిలో ఉన్నాడు ఆదిశంకరాచార్యులు. ఈ శ్లోకం ద్వారా మనకి ఒక ఆలోచన పెట్టి ఆ ఆలోచనకు జవాబు చెప్పి దాన్ని మళ్ళీ మనం మళ్ళీ భగవంతుడు ప్రశ్నించే రకంగా లేకుండా సృష్టించే మాట్లాడుతున్నాడు ఆదిశంకరాచార్యులు గారు. అది ఆదిశంకరాచార్యులో ఉండే గొప్ప గుణం. ఈ శ్లోకం ద్వారా మనకు ఆ విషయాలు తెలియజేస్తున్నారు ఆదిశంకరాచార్యులు గారు.